ధవళేశ్వరం బ్యారేజీ భద్రతపై రెడ్ అలర్ట్. పాడైన కెమెరాలు, రాత్రివేళల్లో ఇసుక అక్రమ మైనింగ్ విస్తరిస్తూ ఇరిగేషన్ వ్యవస్థపైనే ముప్పు. రాష్ట్రానికి అమూల్యమైన నీటి పంపిణీ వ్యవస్థకు హృదయ కేంద్రంగా ఉన్న ధవళేశ్వరం బ్యారేజీ వద్ద భద్రతా సదుపాయాలు పూర్తిగా ఎస్కేప్ మోడ్లోకి వెళ్లిపోయాయి. సంవత్సరాలుగా పాడైయున్న సీసీటీవీ కెమెరాలు, పురాతనమైన మానిటరింగ్ విధానం కారణంగా ఇరిగేషన్ విభాగం అత్యంత కీలకమైన రాత్రి పర్యవేక్షణను చేయలేకపోతున్న పరిస్థితి నెలకొంది. గోదావరి నీటి ప్రవాహాన్ని నియంత్రించే ఈ బ్యారేజీపై సేఫ్టీ మానిటరింగ్ వ్యవస్థ పూర్తిగా చేతులెత్తేసింది. మొత్తం ఏర్పాటు చేసిన కెమెరాల్లో చాలా వరకు పనిచేయకపోవడంతో అనుమానాస్పద కదలికలు, ప్రత్యేకించి రాత్రి సమయంలో జరిగే అక్రమ చలనం గుర్తించడం అసాధ్యమైపోయింది. భద్రతా మానిటరింగ్ సిస్టమ్ స్తంభించి ఉండటాన్ని అవకాశంగా మలుచుకుని రాత్రివేళల్లో ఇసుక అక్రమ మైనింగ్ మళ్లీ చెలరేగిందని స్థానికులు చెబుతున్నారు. అర్ధరాత్రి సమయంలో గోదావరిలో బోట్లు, బరువైన వాహనాలు గుట్టుచప్పుడు కాకుండా కదులుతున్నప్పటికీ పనిచేసే కెమెరాలు లేకపోవడంతో అధికారులు వాటిని గుర్తించలేని పరిస్థితి. నదీబెడ్లో డీప్ కటింగ్, అడ్డదారుల్లో తవ్వకం వలన గోదావరిలో ప్రవాహమార్గం మారిపోవడం, కాల్వల్లో నీటి పంపిణీ వ్యవస్థ అస్తవ్యస్తమవడం వంటి ప్రభావాలు కనబడుతున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇసుక చౌర్యం పెరగడం వల్ల బ్యారేజీ నిర్మాణ భద్రతపైన నేరుగా ముప్పు ఏర్పడుతోంది. నది అడుగుభాగం అసమానంగా దిగిపోవడం వల్ల గేట్లపై ఒత్తిడి అసమానంగా పడే అవకాశాలున్నాయి. ఇటుక, చెక్క, మట్టి, డెబ్రిస్ నిల్వలతో కాలువల్లో నీటి ప్రవాహం మందగిస్తోందని రైతులు చెప్తున్నారు. ప్రజలు దీనిపై తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ పాడైన సీసీటీవీల తక్షణ మరమ్మత్తు, నది ప్రాంతంలో నైట్ పాట్రోలింగ్ బలోపేతం, ఇసుక అక్రమ మైనింగ్పై ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు అవసరమని డిమాండ్ చేస్తున్నారు. అయితే అధికారులు మాత్రం బడ్జెట్లేమి, టెండర్ ప్రక్రియలో ఉంది అనే సారవంతమే కాని సమాధానాలకే పరిమితమవుతున్నారు. ప్రజాభద్రతను గ్యాంబ్లింగ్ చేస్తూ ఈ వ్యవస్థ ఎంతకాలమిలా కొనసాగుతుందో అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. రాష్ట్రానికి నీటి పంపిణీ ప్రాణాధారంగా ఉన్న ధవళేశ్వరం బ్యారేజీ వద్ద పరిస్థితి ఇప్పుడు భద్రతా విపత్తు స్థాయికి చేరింది. ఆధునిక సాంకేతికత ఉండాల్సిన చోట పూర్తిస్థాయి నిర్లక్ష్యం రాజ్యమేలుతోంది. సీసీటీవీ కెమెరాలు పనిచేయకపోవడం, మానిటరింగ్ వ్యవస్థ స్పందించకపోవడం, రాత్రివేళ నైట్ పాట్రోలింగ్ లేకపోవడం మాత్రమే కాకుండా బ్యారేజీపై ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలే పనిచేయని పరిస్థితి ఉండటంతో రాత్రివేళ మొత్తం ప్రాంతం చీకట్లో మునిగిపోతోంది. ఈ చీకటిని మరింత ప్రమాదకరంగా మారుస్తున్నది కోతుల బెడద.
కోతులు సీసీటీవీ కెమెరాల వైర్లకు వేలాడుతూ లాగడం, ఇరుక్కొట్టడం వల్ల కెమెరాలు పూర్తిగా పాడై వైర్లు గాలిలో వేలాడుతున్నాయి. ఫలితంగా కెమెరాలున్నా కనిపించని భద్రతగా మారి, రికార్డింగ్ ఉన్నా రికార్డ్ కాని దుస్థితి నెలకొంది. ఈ భద్రతా లోపాలను అవకాశంగా మలుచుకుని రాత్రివేళల్లో గోదావరిలో అక్రమ ఇసుక తవ్వకాలు జోరుగా సాగుతున్నాయన్న ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. నిబంధనల ప్రకారం బ్యారేజీకి కనీసం 3 కిలోమీటర్ల పైవైపు మాత్రమే ఇసుక తవ్వకాలు జరగాల్సి ఉండగా, డ్రెడ్జింగ్ మెషీన్ల ద్వారా అనుమతి పరిధికి ముందే నదిగర్భంలోనే లోతుగా తవ్వకాలు జరుగుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. అంతేకాదు, కొన్నిసార్లు ఇసుక రవాణా బ్యారేజీ మీదుగానే జరుగుతోందన్న సమాచారం చూస్తే ఇది కేవలం అక్రమం కాదు, బ్యారేజీ నిర్మాణ భద్రతతో నేరుగా చెలగాటం. ఇసుక తోడటం వల్ల నది అడుగు అసమానంగా దిగిపోవడం, గేట్లపై ఒత్తిడి మారే ప్రమాదం, కాలువల్లో మట్టి, డెబ్రిస్ చేరి నీటి ప్రవాహం మందగించడం, చివరికి రైతులకు నీరు అందకపోవడం వంటి పరిణామాలు తప్పవన్న హెచ్చరికలు వినిపిస్తున్నాయి.
దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.